అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజుబిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. Surah twenty six Ash-Shura one eighty one to two twenty seven ఆయాతులు. అష్-షూరా అనగా కవులు. ఆయత్ నంబర్ వన్ ఎయిటీ వన్. మీరు కొలచి ఇస్తున్నప్పుడు పూర్తిగా ఇవ్వండి, తగ్గించి ఇవ్వకండి. మీరు కొలపాత్రతో కొలిచి ఇస్తున్నప్పుడు మోసం చేయకండి. వస్తువులను పుచ్చుకునేటప్పుడు ఎలా పూర్తిగా కొలచి తీసుకుంటారో అలాగే ఇచ్చేటప్పుడు కూడా న్యాయ సంపన్నంగా కట్ అలాగే ఇచ్చేటప్పుడు కూడా న్యాయసమ్మతంగా కొలిచివ్వండి. పుచ్చుకునేటప్పుడు ఒక కొలమానమును, ఇచ్చేటప్పుడు మరో కొలమానం ఉండకూడదు. ఆయత్ నంబర్ వన్ ఎయిటీ టూ. తూచి ఇస్తే సరైన త్రాసుతో తూకం వేసి ఇవ్వండి. అలాగే తూనికల్లో కూడా మోసానికి పాల్పడకండి. సరైన తక్కెడతో సరిగ్గా తూయండి. ఆయత్ నంబర్ వన్ ఎయిటీ త్రీ. ప్రజలకు వారి వస్తువులను తగ్గించి ఇవ్వకండి. భువిలో విచ్చలవిడిగా కల్లోలాన్ని రేకెత్తిస్తూ తిరగకండి. అంటే ప్రజల వస్తువులను వారికిచ్చే సమయంలో కోత విధించకండి. కొల పాత్రలను, తూనికరాళ్లను ఉపయోగించే సమయంలో న్యాయంగా వ్యవహరించండి. దైవం నిర్ణయించిన హద్దులను అతిక్రమించి ఆయనకు అవిధేయత చూపకండి. అవిధేయత మూలంగా భువిలో అశాంతి, అరాచకం ఏర్పడతాయి. కొంతమంది వ్యాఖ్యాతలు దీనికి చెప్పిన భావార్థం ఇలా ఉంది. ప్రజలను మార్గమధ్యంలో అటకాయించటం, దోచుకోవటం కూడా ఈ కల్లోలంలో అంతర్భాగమే. అల్-అరాఫ్ సూరాలో కల్లోలాన్ని రేకెత్తించరాదని హితబోధ చేసిన వెంటనే దారిదోపిడీల ప్రస్తావన వచ్చింది. ప్రజలను భయపెట్టటానికి దారులలో బందిపోట్లలా పొంచి కూర్చోకండి. ఎయిటీ సిక్స్. ఆయత్ నంబర్ వన్ ఎయిటీ ఫోర్. మిమ్మల్ని మీ పూర్వీకులను సృష్టించిన వానికి భయపడండి. అల్లాహ్కు భయపడండి. షైతాన్ అడుగుజాడల్లో నడిచి మీ సృష్టికర్తను విస్మరించకండి. మిమ్మల్ని మీ పూర్వీకులైన మీ తాత ముత్తాతలను కూడా పుట్టించినవాడు ఆ అల్లాహే. ఆయత్ నంబర్ వన్ ఎయిటీ ఫైవ్. దానికి వారిచ్చిన సమాధానం ఇది: అసలు నువ్వు చేతబడికి గురైన వాడివి. ఆయత్ నంబర్ వన్ ఎయిటీ సిక్స్. నువ్వు మాలాంటి ఒక మనిషివే. నువ్వు అబద్ధం చెప్పే వారిలో ఒకడివని మేము భావిస్తున్నాము. దైవ ప్రవక్తవని, దైవ సందేశం నీ దగ్గరకు వస్తుందని నువ్వు చెప్పేదంతా బూటకమే. ఎందుకంటే నువ్వు కూడా మాలాంటి ఒక సాధారణ మనిషిలాగే ఉన్నావు. అలాంటప్పుడు ప్రత్యేకంగా నీ దగ్గరే దైవ సందేశం రావటమేమిటి అని వారు అభిప్రాయపడ్డారు. ఆయత్ నంబర్ వన్ ఎయిటీ సెవెన్. ఒకవేళ నువ్వు సత్యవంతులలో ఒకడివైతే ఆకాశం నుంచి ఏదైనా తునకను మాపై పడవెయ్యి. హజ్రత్ షుఐబ్ అలైహిస్సలాం హెచ్చరికలకు జవాబుగా ఐకా అడవి జనులు చెప్పిన మాటలివి. నువ్వు చెప్పేదే నిజమైతే మాపై ఆకాశం నుంచి ఏదైనా తునకను పడవెయ్యి చూద్దాం. ఆయత్ నంబర్ వన్ ఎయిటీ ఎయిట్. మీరు చేసేదంతా నా ప్రభువుకు బాగా తెలుసు అని అతను షోయబ్ చెప్పాడు.
అంటే మీ ముష్రిక్కు చేష్టలన్నింటినీ దేవుడు చూస్తూనే ఉన్నాడు. దానికి ప్రతిఫలం మీకు ఇచ్చి తీర్తాడు. ఆయన గనక తలుచుకుంటే ప్రపంచంలోనే మీకు ఆ శిక్ష విధిస్తాడు. ఇలా చేయటం ఆయనకు ఏమాత్రం క్లిష్టతరం కాదు. ఆయత్ నంబర్ వన్ ఎయిటీ నైన్. మొత్తానికి వారు అతన్ని ధిక్కరించిన కారణంగా కారు మబ్బుతో కూడిన ఛాయావృత దినపు విపత్తు వారిని కబళించింది. నిజంగానే అది మహాదినపు శిక్ష. ఐకా ప్రజలు కూడా మక్కా అవిశ్వాసుల మాదిరిగానే ఆకాశ విపత్తును కోరారు. వారి కోరిక ప్రకారమే అల్లాహ్ వారిపై ఆకాశం నుంచి శిక్షను అవతరింపజేశాడు. కొన్ని ఉల్లేఖనాల ప్రకారం ఏడు రోజుల వరకు వారిపై తీవ్రమైన ఎండ కాచింది. ఆ తరువాత ఆకాశంలో ఒక మబ్బు తునక వచ్చింది. వారంతా ఎండవేడి నుంచి కాపాడుకోవటానికి ఆ మబ్బు తునక క్రిందికి వచ్చి చేరారు. కొన్ని నిమిషాలు చల్లదనాన్ని ఆస్వాదించారు. కానీ మరికొద్దిసేపటికే ఆ మబ్బు తునక నిప్పుల వర్షం కురిపించసాగింది. మరోవైపు నుంచి భూమి ప్రకంపించింది. ఒక భయంకరమైన అరుపు వారిని శాశ్వతంగా మృత్యు ఒడిలోకి చేర్చేసింది. ఆ విధంగా ఆకాశంలో మేఘం నీడగా వచ్చిన రోజున వారిని ముక్కోణపు విపత్తు చుట్టుముట్టింది. అందుకే ఛాయావృత దినపు శిక్ష వారిని కబళించిందని చెప్పడం జరిగింది. గమనిక: ఇమాం ఇబ్నె కసీర్ ఇలా అన్నారు: అల్లాహ్ దివ్య ఖురాన్లో మూడు చోట్ల షోయబ్ జాతి ప్రజల వినాశం గురించి ప్రస్తావించాడు. మూడు చోట్ల కూడా సందర్భాన్ని బట్టి వేర్వేరు శిక్షల ప్రస్తావన ఉంది. ఆరాఫ్ ఎయిటీ ఎయిట్ సూరాలో భూకంపం ప్రస్తావన వచ్చింది. హూద్ నైంటీ ఫోర్ సూరాలో అరుపు గురించి చెప్పబడింది. ఈ సూరా షూరాలో ఆకాశం నుంచి నిప్పులు కురవటం గురించి చెప్పబడింది. ఈ విధంగా మూడు రకాల శిక్ష ఏకకాలంలో ఈ జాతి వారిపై వచ్చి పడింది. ఆయత్ నంబర్ వన్ నైంటీ. నిశ్చయంగా ఇందులో గొప్ప నిదర్శనం ఉంది. మరైతే వారిలో చాలామంది విశ్వాసులు కారు. ఆయత్ నంబర్ వన్ నైంటీ వన్. నిస్సందేహంగా నీ ప్రభువు మహాశక్తిమంతుడు, పరమ కృపాశీలుడు. ఆయత్ నంబర్ వన్ నైంటీ టూ. నిశ్చయంగా ఇది ఈ ఖురాన్ సకల లోకాల ప్రభువు అవతరింపజేసినది. ఆయత్ నంబర్ వన్ నైంటీ త్రీ. విశ్వసనీయుడైన దైవదూత దీన్ని తీసుకువచ్చాడు. దివ్య ఖురాన్ అల్లాహ్ తరపున అవతరింపజేయబడిన సందేశం అన్న విషయాన్ని మక్కా అవిశ్వాసులు ఒప్పుకోలేదు. అందుకే వారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దైవ దౌత్యాన్ని త్రోసిపుచ్చారు. అందువల్ల అల్లాహ్ వివిధ ప్రవక్తల, వారి కాలం నాటి జాతుల గాథలను స్థూలంగా ప్రస్తావించి దివ్య ఖురాన్ ముమ్మాటికీ దైవ సందేశమని, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దేవుని సత్య ప్రవక్త అని స్పష్టం చేశాడు. ఒకవేళ ఆయన సత్యవంతుడు కాని పక్షంలో ఒక నిరక్షరాస్యుడు అయి ఉండి గ్రంథాన్ని ఎలా పారాయణం చేయగలుగుతాడు? గత ప్రవక్తల వాస్తవిక గాథలను ఎలా విశదీకరిస్తాడు? కాబట్టి దివ్య ఖురాన్ ముమ్మాటికి సర్వలోక ప్రభువైన అల్లాహ్ తరపున పంపబడిన గ్రంథమే. ఈ గ్రంథాన్ని విశ్వసనీయుడైన దైవదూత జిబ్రాయిల్ అలైహిస్సలాం తీసుకువచ్చారు. ఆయత్ నంబర్ వన్ నైంటీ ఫోర్. ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నువ్వు హెచ్చరించే వారిలోని వాడవు కావటానికి ఇది నీ హృదయంపై అవతరించింది.
అంటే ఖురాన్ ఆధారంగా నువ్వు ప్రజలను హెచ్చరించటానికి. హృదయం గురించి ఇక్కడ ప్రత్యేకంగా చెప్పటం విశేషం. మనిషి లోపలి అవయవాలలో హృదయం అత్యంత సున్నితమైంది. విషయావగాహనకు, గ్రాహ్యశక్తికి కేంద్రం అది. ఆయత్ నంబర్ వన్ నైంటీ ఫైవ్. ఇది సుస్పష్టమైన అరబ్బీ భాషలో ఉంది. ఆయత్ నంబర్ వన్ నైంటీ సిక్స్. పూర్వీకుల గ్రంథాలలో కూడా దీని ఖురాన్ ప్రస్తావన ఉంది. అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం రాక గురించి, ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గుణగణాల గురించి వెనుకటి ఆకాశ గ్రంథాలలో ప్రస్తావించబడినట్లే దివ్య ఖురాన్ అవతరణ గురించిన శుభవార్త కూడా ఆ గ్రంథాలలో ఇవ్వబడింది. దీనికి మరో అర్థం ఇది. ప్రపంచంలో నేటి వరకు అమలైన షరీయతులన్నిటిలోనూ ఉమ్మడిగా ఉన్న ఆదేశాల దృష్ట్యా చూస్తే ఈ ఖురాన్ గ్రంథం పురాతన దైవ గ్రంథాల్లోనూ ఉన్నట్లే కదా అర్థం. ఆయత్ నంబర్ వన్ నైంటీ సెవెన్. ఈ సంగతి ఖురాన్ వాస్తవికత ఇజ్రాయిలు సంతతికి చెందిన విద్వాంసులకు సైతం తెలిసి ఉండటం వారికి ఒక నిదర్శనం కాదా? ఎందుకంటే ఈ పూర్వపు గ్రంథాలలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గురించి, ఖురాన్ గురించి ప్రస్తావన వచ్చి ఉంది. అదీగాక మక్కాలోని అవిశ్వాసులు మత వ్యవహారాలలో యూద పండితులను సంప్రదిస్తూ ఉండేవారు. యూద పండితులు కూడా వారికి చెప్పేవారు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అనే ఒక దైవ ప్రవక్త రానున్నాడని, ఖురాన్ అనే గ్రంథం దేవుని తరపున అవతరింపజేయబడుతుందని. మరి అలాంటప్పుడు వారు యూద పండితుల మాటల్ని నమ్ముతూనే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంని ఎందుకు విశ్వసించడం లేదు? ఆయత్ నంబర్ వన్ నైంటీ ఎయిట్. ఒకవేళ మేము దీన్ని ఏ అరబ్బేతరునిపైనో అవతరింపజేసి ఉంటే. ఆయత్ నంబర్ వన్ నైంటీ నైన్. మరి అతడు దానిని వారి ముందు చదివి వినిపించి ఉన్నట్లయితే వారు దాన్ని విశ్వసించేవారు కాదు. ఒకవేళ మేము మా సందేశాన్ని ఏదైనా అరబ్బేతర భాషలో అవతరింపజేసి ఉంటే ఇదేమిటో మాకు అర్థం కావటం లేదని అనేవారు. హమీం సజ్దా ఫార్టీ ఫోర్లో వారు ఇలాగే అన్నారు కూడా. ఆయత్ నంబర్ టూ హండ్రెడ్. మేము పాపాత్ముల హృదయాలలో ఇలాగే ఈ తిరస్కార భావాన్ని జొప్పించాము. సలక్నాహు అనే పదంలోని హు సర్వనామం ధిక్కారాన్ని, తిరస్కారాన్ని, శత్రుత్వాన్ని సూచిస్తుంది. ఆయత్ నంబర్ టూ not one. వ్యధాభరితమైన శిక్షను చూచే వరకు వారు దాన్ని విశ్వసించరు. ఆయత్ నంబర్ టూ not two. మరి ఆ శిక్ష అకస్మాత్తుగా వారిపై వచ్చి పడుతుంది. దాని గురించిన ధ్యాస కూడా వారికుండదు. ఆయత్ నంబర్ టూ not three. అప్పుడు వారు మాకేమన్నా కాస్త గడువు ఇవ్వబడుతుందా అంటారు. శిక్షను కళ్ళారా చూసిన తర్వాత గడువు ఇవ్వబడదు. ఆ సమయంలో చెందే పశ్చాత్తాపం కూడా పనికిరాదు. సూరా అల్ మోమిన్ ఎయిటీ ఫైవ్. ఆయత్ నంబర్ టూ not four. ఇంతకీ వారు మా శిక్ష కోసం ఆత్రం చేస్తున్నారా? ఒకవేళ నువ్వు సత్యవంతుడివి అయితే నువ్వు మాకు భయపెడుతున్న ఆ శిక్షను తీసుకురా అని వారు తమ ప్రవక్తను పదే పదే ప్రశ్నించటాన్ని ఇక్కడ ఎత్తి చూపటం జరిగింది. ఆయత్ నంబర్ టూ not five. దీనిని గురించి నీవేమైనా ఆలోచించావా? ఒకవేళ మేము కొన్ని సంవత్సరాల పాటు వారికి లబ్ధి పొందే అవకాశం కల్పించినా ఆయత్ నంబర్ టూ not six. తరువాత వారికి హెచ్చరించబడే ఆ శిక్ష వచ్చి పడినప్పుడు. ఆయత్ నంబర్ టూ not seven. వారు అనుభవిస్తూ వచ్చిన సుఖ సౌఖ్యాలు, సాధన సంపత్తులు వారికి ఎలాంటి ప్రయోజనాన్ని చేకూర్చలేవు. ఒకవేళ మేము వారికి వారు కోరుతున్నట్లుగా కొంత గడువు ఇచ్చినా తరువాత వారిపై రావలసిన శిక్ష వచ్చి పడినప్పుడు వారి సాధన సంపత్తులు, భోగభాగ్యాలు వారికి ఏ విధంగానూ లాభం కలిగించలేవు. సూరా అల్ బకరా నైంటీ సిక్స్, లైల్ సూరా లెవెన్ ఆయతులు చూడండి. ఆయత్ నంబర్ టూ not eight. హెచ్చరిక చేసేవారు రాకుండా మేము ఎన్నడూ ఏ జనవాసాన్ని అంతమొందించలేదు. ఆయత్ నంబర్ టూ not nine. వారు హితబోధ చేసిన పిమ్మటే మేము జోక్యం చేసుకున్నాము. మేము అన్యాయం చేసేవారము కాము. ఏ ప్రజా సమూహం వద్దకైనా మేము మా ప్రవక్తను, హెచ్చరిక చేసేవాణ్ణి పంపకుండా వారిపై శిక్షను అవతరింపజేస్తే అది అన్యాయం అవుతుంది. మేమెవరికీ ఇలాంటి అన్యాయం చేయలేదు. పైగా మేము మా సంప్రదాయం ప్రకారం తొలుత ప్రతి బస్తీలోనూ మా ప్రవక్తలను పంపించాము. అక్కడి ప్రజలను వారు మా శిక్ష గురించి భయపెట్టారు. మరి వారు ప్రవక్తల మాటను పెడచెవిన పెట్టిన కారణంగా మేము వారిని అంతమొందించాము. ఈ విషయమే బనీ ఇజ్రాయెల్ సూరా ఫిఫ్టీన్లోను, కసస్ సూరా ఫిఫ్టీ నైన్లోను వివరించబడింది. ఆయత్ నంబర్ టూ టెన్. దీనిని, ఈ ఖురాన్ గ్రంథాన్ని షైతానులు తీసుకుని దిగలేదు. ఆయత్ నంబర్ టూ లెవెన్. దానికి వారు యోగ్యులు కారు. దాన్ని తెచ్చే స్తోమత కూడా వారికి లేదు. ఆయత్ నంబర్ టూ ట్వెల్వ్. పైగా వారు దానిని కనీసం వినకుండా దూరం చేయబడ్డారు. దివ్య ఖురాన్ ఏ విధంగా పైశాచిక శక్తుల బారి నుంచి రక్షించబడిందో ఈ ఆయతులలో వివరించబడింది. ఒకటి, దివ్య ఖురాన్ లాంటి పవిత్ర గ్రంథాన్ని తీసుకుని దిగటం షైతానులకు అసలు ఎంతమాత్రం తగదు. వారికి ఆ అర్హత లేదు. ఎందుకంటే పొద్దుస్తమానం కీడును, దౌష్ట్యాన్ని వ్యాపింపజేయటం పైశాచిక శక్తులపైనే ఉంటుంది. కాగా దివ్య ఖురాన్ మంచిని పెంపొందించి చెడును నిర్మూలించగోరుతుంది. మరో మాటలో చెప్పాలంటే షైతానుల లక్ష్యాలు, ఖురాన్ లక్ష్యాలు పరస్పర విరుద్ధమైనవి. రెండు, దివ్య ఖురాన్ వంటి గ్రంథ రాజాన్ని తెచ్చే శక్తి స్తోమత కూడా షైతానులకు లేదు. మూడు, దివ్య ఖురాన్ అవతరణ సమయంలో షైతానులు దాన్ని వినకుండా దూరం చేయబడ్డారు. అల్లా ఆకాశాలపై నక్షత్రాలను కాపలాగా పెట్టాడు. ఏ షైతాను సమూహమైనా చాటుమాటుగా ఏదన్నా వినే ఉద్దేశంతో అక్కడికి వెళ్లే ప్రయత్నం చేస్తే నక్షత్రాలు అగ్నిజ్వాలల మాదిరిగా తయారై వాటిని వెంటాడతాయి, వాటిని కాల్చి భస్మీపటలం చేసేస్తాయి. ఈ విధంగా అల్లా తన గ్రంథమైన ఖురాన్ను పైశాచిక శక్తుల నుంచి రక్షించే కట్టుదిట్టమైన బందోబస్తు చేశాడు. ఆయత్ నంబర్ టూ థర్టీన్. కనుక ఓ ప్రవక్త, నువ్వు అల్లాతో పాటు మరే ఇతర దైవాన్ని మొరపెట్టుకోకు. నువ్వుగాని అలా చేశావంటే శిక్షించబడే వారిలో చేరిపోతావు సుమా. ఆయత్ నంబర్ టూ ఫోర్టీన్.
నీ సమీప బంధువులను హెచ్చరించు. దైవ ప్రవక్త సందేశం కేవలం సమీప బంధువులకే పరిమితం అయి ఉండదు. అది యావత్తు జాతినుద్దేశించినదై ఉంటుంది. ఇక అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారైతే సమస్త మానవాళి కోసం మార్గదర్శకునిగా, కారుణ్యమూర్తిగా చేసి పంపబడ్డారు. అయితే దగ్గరి బంధువులను హెచ్చరించమని చెప్పటం విశ్వజనీన, సార్వజనీన భావాలకు విరుద్ధాంశం కూడా కాదు. పైగా సార్వజనీన సందేశ కార్యంలో ఇదొక భాగం మాత్రమే. ఇతరులను సన్మార్గం వైపుకు పిలిచే ముందు దగ్గరి బంధువులను ఆ మార్గంలోకి తేవాలన్న భావం అందులో అంతర్లీనమై ఉంది. దైవ ప్రవక్త హజ్రత్ ఇబ్రహీం అలైహిస్సలాం కూడా ప్రజా సామాన్యాన్ని ఏకదైవారాధన వైపు పిలిచే ముందు తన తండ్రి ఆజర్ను దేవుని ఏకత్వం వైపు ఆహ్వానించారు. అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కూడా ఈ ఆజ్ఞను పురస్కరించుకొని సఫా పర్వతం పైకెక్కి యా సబాహా అని నినదించారు. శత్రు సైన్యం దండెత్తి వచ్చిన క్లిష్ట సమయాల్లో మాత్రమే ఈ విధమైన పిలుపు ఇవ్వబడుతుంది. ఈ పిలుపు వినగానే స్థానికులంతా పరిగెత్తుకుని వచ్చారు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఖురైషులకు చెందిన ఒక్కొక్క తెగను పేరు పెట్టి పిలుస్తూ ఇలా అన్నారు: మీపై దండెత్తటానికి వచ్చిన ఒక శత్రు సైన్యం పర్వతానికి అవతల వైపు మోహరించి ఉందని నేనంటే మీరు నమ్ముతారా? తప్పకుండా నమ్ముతామన్నారు వారంతా ముక్త కంఠంతో. అప్పుడు అల్లాహ్ నన్ను హెచ్చరించే ప్రవక్తగా చేసి పంపాడు. ఒక తీవ్రమైన శిక్ష గురించి నేను మీకు భయపెడుతున్నాను అని ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. దానికి అబూ లహబ్, నీ పాడుగాను, ఇది చెప్పటానికేనా నువ్వు మమ్మల్ని పిలిచినదని మండిపడ్డాడు. దీనికి జవాబుగా తబ్బెతదా సూరా అవతరించింది. సహీ బుఖారీ తఫ్సీర్ సూరతుం మసద్. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం తన పుత్రిక ఫాతిమా రజియల్లాహు అన్హాను, తన అత్త సఫియా రజియల్లాహు అన్హానుద్దేశించి, మీరు దైవ సన్నిధిలో మిమ్మల్ని మీరు రక్షించుకునే బందోబస్తు చేసుకోండి, అక్కడ నేను మీకు ఏ విధంగానూ ఉపయోగపడలేను అని తాకీదు చేశారు. ఆయత్ నంబర్ టూ ఫిఫ్టీన్. విశ్వసించి నిన్ను అనుసరించే వారి పట్ల మృదువుగా మసలుకో. ఆయత్ నంబర్ టూ సిక్స్టీన్. ఒకవేళ వారు గనక నీకు అవిధేయత చూపితే మీ పోకడలతో నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పు. ఆయత్ నంబర్ టూ సెవెంటీన్. సర్వాధిక్యుడు కరుణామయుడైన అల్లాహ్నే నమ్ముకో. ఆయత్ నంబర్ టూ ఎయిటీన్. నువ్వు ఒంటరిగా ఆరాధనలో నిలబడి ఉన్నప్పుడు ఆయన నిన్ను చూస్తూ ఉంటాడు. ఆయత్ నంబర్ టూ నైన్టీన్. సాష్టాంగ పడేవారి మధ్య కూడా నీ కదలికలను కనిపెట్టుకుని ఉంటాడు. అంటే ఓ ప్రవక్త, నువ్వు ఏకాంతంలో ఉన్నప్పుడు, జనుల మధ్య ఉన్నప్పుడు సర్వకాల సర్వావస్థలో ఆయన నిన్ను గమనిస్తూ ఉంటాడు. ఆయత్ నంబర్ టూ ట్వంటీ. నిశ్చయంగా ఆయన అన్నీ వినేవాడు, అంతా తెలిసినవాడు. ఆయత్ నంబర్ టూ ట్వంటీ వన్. ప్రజలారా, శైతానులు ఎవడిపైన దిగుతారో నేను మీకు తెలుపనా?
ఆయత్ నంబర్ టూ ట్వంటీ టూ. అబద్ధాల కోరు, పాపాత్ముడు అయిన ప్రతి ఒక్కరిపై వారు దిగుతాడు. అంటే ఈ ఖురాన్ అవతరణలో షైతాను జోక్యానికి తావులేదు. ఎందుకంటే షైతానులు అసత్యవాదుల, పాపాత్ముల అంటే జ్యోతిష్కుల, సోదె చెప్పేవాళ్ల, మంత్రగాళ్ల వద్దకు వస్తారు. దైవ ప్రవక్తలపై వారి ప్రభావం ఏమాత్రం ఉండదు. ఆయత్ నంబర్ టూ ట్వంటీ త్రీ. వినీ వినని కొన్ని మాటల్ని చెవుల్లో వేస్తారు. వారిలో అనేకులు అబద్ధాలు చెప్పేవారే. ఒకటి అరా విషయం ఎలాగో విని దాన్ని జ్యోతిష్కులకు చేరవేస్తారు. జ్యోతిష్కులు ఒకటికి నాలుగు అబద్ధాలు జోడించి మిర్చి మసాలా తగిలించి తమ పబ్బం గడుపుకుంటారు. ఆయత్ నంబర్ టూ ట్వంటీ ఫోర్. ఇకపోతే కవులు దారి తప్పిన వారే వారి వెనుక నడుస్తారు. ఆయత్ నంబర్ టూ ట్వంటీ ఫైవ్. ఏమిటి, వారు ప్రతి లోయలోనూ ఎలా తచ్చాడుతూ తిరుగుతున్నారో నీవు చూడలేదా? ఆయత్ నంబర్ టూ ట్వంటీ సిక్స్. చెయ్యని దాన్ని గురించి తమ కవనంలో ఎలా గొప్పలు చెబుతున్నారో నీవు గమనించలేదా? కవులలో అత్యధికులు సంశయాలలో, సందేహాలలో ఊగిసలాడుతూ ఉంటారు. వారు నియమబద్ధమైన జీవితం గడవరు సరికదా మనోవాంఛలకు అనుగుణమైన అభిప్రాయాలను ప్రకటిస్తూ తిరుగుతుంటారు. వారి మాటల్లో అతిశయోక్తులు అధికంగా ఉంటాయి. వారు సిద్ధాంతాలకు తిలోదకాలిచ్చి భావ ప్రకటనలో కుడియడమల అపవాదాలకు లోనవుతూ ఉంటారు. అందుకే వారి వెనుకపడే వారు కూడా మార్గభ్రష్టులే. అలా శృతిమించి రాగాన పడే కవితల విషయంలో హదీసులో ఇలా అనబడింది: కడుపును ఇలాంటి కల్లబొల్లి కవితలతో నింపటం కన్నా దాన్ని పాడుచేసే చీము నెత్తురుతో నింపటం మేలు. ఇక్కడ ఈ విషయాన్ని దేవుడు నొక్కి వక్కాణించటంలోని ప్రధాన ఉద్దేశం ఏమిటంటే, మా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జోస్యం చెప్పేవాడు గాని, కవనం చెప్పేవాడు గాని కాడు. ఎందుకంటే వారిరువురు అబద్ధాల కోరులే. అందుకే ఖురాన్లో వేరితర చోట్ల కూడా ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం కవి కాదని నొక్కి వక్కాణించబడింది. ఉదాహరణ యాసిన్ సూరా సిక్స్టీ నైన్, అల్ హాక్ సూరా ఫార్టీ టూ ఫార్టీ త్రీ. ఆయత్ నంబర్ టూ ట్వంటీ సెవెన్. అయితే విశ్వసించి మంచి పనులు చేసేవారు, అత్యధికంగా అల్లాహ్ను స్మరించేవారు, తమకు అన్యాయం జరిగినప్పుడు కేవలం ప్రతిగా చర్య తీసుకునేవారు అలాంటి వారు కారు. ఇక అన్యాయానికి ఒడిగట్టేవారు తమకు ఏ గతి పడుతుందో శీఘ్రంగానే తెలుసుకుంటారు. అయితే సత్యంతో కూడుకున్న కవిత్వానికి, యథార్థ గాథలను విశదీకరించే కవితలకు దీని నుండి మినహాయింపు ఉంది. దేవుణ్ణి విశ్వసించి సత్కార్యాలు చేసేవారు, అల్లాహ్ను అత్యధికంగా ధ్యానించేవారు తమ కవనంలో హద్దుమీరరు, అబద్ధాలను జొప్పించరు. అటువంటి సద్గుణాలు గలవారు చెప్పే సరైన కవిత్వాన్ని వినవచ్చు. అంటే అలాంటి నిజాయితీపరులైన కవులు అవిశ్వాస కవులు వెదజల్లే దుష్ప్రచారాన్ని అడ్డుకుంటారు, వారికి ధీటుగా జవాబిస్తారు. ఉదాహరణకు హజ్రత్ హస్సాన్ బిన్ సాబిత్ రజియల్లాహు అన్హు అవిశ్వాసుల దుష్ప్రచారాన్ని తన కవితల ద్వారా తిప్పికొట్టేవారు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన కవితలను ప్రశంసించేవారు. వాళ్ళ ఆరోపణలను తిప్పికొట్టు, జిబ్రాయిల్ అలైహిస్సలాం కూడా నీకు అండగా ఉన్నారు అని ప్రోత్సహించారు. దీన్ని బట్టి విదితమయ్యేదేమిటంటే అబద్ధాలు, అతిశయోక్తులు లేని కవిత్వం చెప్పటం, వినటం ధర్మసమ్మతమే. అలాగే అవిశ్వాసులు, ముష్రికులు వ్యాపింపజేసే మిథ్యావాదాన్ని ప్రతిఘటించే, సత్యాన్ని ఎలుగెత్తి చాటే, ఏక దైవారాధనను ప్రకటించే కవిత్వం చెప్పటం కూడా సమ్మతమే. మితిమీరి ప్రవర్తించే వారికి, దౌర్జన్యానికి ఒడిగట్టే వారికి ఇది హెచ్చరిక. హదీసులో కూడా అన్యాయం గురించి ఈ విధంగా చెప్పబడింది. అన్యాయం నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోండి. ఎందుకంటే అన్యాయం ప్రళయ దినాన అంధకారంగా పరిణమిస్తుంది. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.